మాది ద్రాక్షారామం అనమాట అండి. ద్రాక్షారామం భీమేశ్వర స్వామి టెంపుల్ తెలుసు కదా, దాన్ని అనుసంధానమయ్యి మనకి 108 శివాలయాలు ఉన్నాయి. ఈ 108 శివాలయాలు ఏంటంటే మన నక్షత్రపాద శివాలయాలు అన్నమాట. మనకి 27 నక్షత్రాలు ఉన్నాయండి. 27 నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి 4-5 పాదాలు కదా, అలా 4 పాదాలు చొప్పున 27 నక్షత్రాలకి 108 శివాలయాలు. ఈ 108 శివాలయాల్లో మేము ధ్యాన ప్రచారం చేయాలనేసి మేము ద్రాక్షారామం నుంచి రావడం జరిగింది. ఈరోజు మీ ఊరైంది సిరిపురం, అందుకు మీ దగ్గరికి మేము రావడం జరిగింది. ఈ ధ్యానం అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది తప్ప, మీరు ఇప్పుడు దాకా మాకు ఏమైనా డబ్బులు ఇచ్చారా? మేము ఏమైనా డబ్బులు తీసుకున్నామా? లేదు. మీరు మనస్తృప్తిని మనశ్శాంతిని పొందారా లేదా? ఇప్పుడు నిజంగా మీరు ఆరోగ్యం బాగోపోతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు. ఆయన డబ్బులు తీసుకుని వైద్యం చేస్తాడా, తీసుకోకుండా వైద్యం చేస్తారా? తీసుకునే కదా చేస్తారు. మరి అదే విషయానికి వస్తే మనం ముక్తి కోసం ఎక్కడెక్కడికో యాత్రలకు వెళ్తాం, అవునా? తీర్థయాత్రలు తిరుగుతాం. అక్కడైనా డబ్బులు ఖర్చు అవుతాయా? ఫ్రీగా తీర్థయాత్రలు ఎవరైనా చూపించారా మీకు? చూపించారు కదా. అక్కడైనా సరే డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇక్కడ మనం ఇదే ధ్యానం చేసుకుంటే ఎక్కడ మీరు ఎవరికి రూపాయి ఇవ్వక్కర్లేదు. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది, మీ ముక్తి మీకుంది. మనకి వేమన కవి గారు చెప్పారు, ముక్కులోని గాలి ముక్తికి మరి దారయ్యా అని. అవునా చెప్పారా వేమన్ గారు? తెలుసా అండి వేమన్ గారి పద్యం? గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన మర్మ మెరగలేము, ముక్కులోన గాలి ముక్తికి మరిదారయ్య విశ్వదాభిరామ వినురవేమ. మనం గాలిలో పుడతాం, గాలిలో పెరుగుతాం, మళ్ళీ గాలిలోనే మనం మరణిస్తాం. దాన్ని మనం ఎరగం. కానీ మనకి శ్వాస అనేది ఉంటుంది. మనం పుట్టగానే పుట్టడమే శ్వాసతో పుడతాం. మనం మరణించడం అనేది జరిగినా ఆ శ్వాసతోనే కదా కొలుస్తారు. మరి ఆ శ్వాసని మనం గమనించుకోవాలి. ముక్కులోన గాలి ముక్తికి మరిదారయ్యా అన్నారు. మన శ్వాసను మనం గమనించుకోమని అప్పట్లో వేమన గారు కూడా చెప్పారనమాట. రోజు మన వయసు ఎంతో అన్ని నిమిషాలు క్రమం తప్పకుండా ధ్యానం చేయండి, పొద్దున్న సాయంత్రం. మీకు ఇంకా ధ్యానం బాగా అలవాటు అవడానికి మధ్యాహ్నం అది మీకు అలాగే మధ్యాహ్నం 2 గంటలకి మన శివాలయంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ ఎంతోమంది వచ్చారు, వారు కూడా ధ్యానం చెప్తారు. వీలైతే మధ్యాహ్నం 2 గంటలకి శివాలయం రండి. రాలేరా? ఓకే, ఇది పర్లేదు.
చర్చికి వెళ్ళినా ఏం పర్వాలేదండి, చర్చిలో ప్రార్థన చేసుకుంటాం కదా.
మీ ఎక్కడికి వెళ్ళినా మా సరే.
ఇది అంతే చెప్పండి అలా చెప్పండి.
అదే నేను చెప్పి అదే చర్చ్, మీరు చర్చికి వెళ్తారా అమ్మా?
అంటే చర్చికి వెళ్ళేవారు కదా. ఆ, అవును.
మన యేసు ప్రభు కూడా మనకి ధ్యానమే చెప్పారు కదా, బైబిల్లో కూడా ఉంది.
కరెక్టే. అవును.
నేను ఒకప్పుడు బైబిల్ చదివాను. నేను నిజానికి కులరీచి ఎత్తకూడదు, కులరీచి అయితే నేను కౌంటోడిని. కానీ నేను బైబిల్ చదివా, ఖురాన్ చదివా, అన్నీ చదివినాడిని. కానీ ధ్యానం అన్నిటి మించింది అనమాట. మనం భక్తి మార్గంలో ఎంతో నేర్చుకున్నాం, అలాగే ఆధ్యాత్మిక మార్గంలో కూడా మనం ఎదగాలి. ఓకేనమ్మా? దీనికి.